విజయవాడలోని పడమట రిజిస్ట్రార్ ఆఫీస్ వద్ద గల కళానగర్ నందు దివి గ్రాండ్ హోటల్ ను విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గ్రాండ్ గా ఓపెన్ చేశారు. విశిష్ట అతిథులుగా సిపిఎం నాయకులు బాబురావు, టీడీపీ నాయకులు చుక్కపల్లి సాకేత్, ఉషారాణి మరియు దివి గ్రాండ్ హోటల్ భాగస్వాములు నాగవైర వెంకటకృష్ణ, యార్లగడ్డ రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. రాజధాని ప్రాంతంలో భాగంగా అభివృద్ధి చెందుతున్న నగరంలో హోటల్ దివి గ్రాండ్లో దాదాపు ముప్పై రూపాయలతో అందరికీ అందుబాటులో ఉండే రేట్లతో సౌకర్యాలతో ఉండేలా తీర్చిదిద్దామని నిర్వాహకులు మీడియాతో పలు విశేషాలు పంచుకున్నారు.
మా పార్ట్నర్ పేరు యార్లగడ్డ వెంకట రమేష్ కుమార్ గారు. ఆ, ఇక్కడ Benz circle Kalanagar sub registrar office రోడ్లో ఈరోజు ఆ, హోటల్ దివి గ్రాండ్ ఆ, మన నా ప్రియతమ నాయకులు గద్దె రామ్మోహన్ గారి చేత ఆ, ప్రారంభోత్సవం జరి- జరి- జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉందండి. ఆ, ఇక్కడ మేము ఇక్కడ ఒక ముప్పై రూమ్స్ అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ, మిడిల్ క్లాస్ అందరికీ అందుబాటు రేట్లలో మనం రూమ్స్ అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తామండి. ఆ, మనకి మా కా- ప్రారంభోత్సవానికి ఆ, వచ్చి అందరి త- వారి యొక్క ఆ, విశేష తెలియజేసినందుకు నాకు మీ అందరికీ ధన్యవాదాలండి. నమస్కారం.
నా పేరు యార్లగడ్డ వెంకట రమేష్ కుమార్. ఈ దివి గ్రాండ్ హోటల్ ఈరోజు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశాము. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. దీంట్లో రూములతో పాటు ఒక మినీ బ్యాంకెట్ హాల్ కూడా ఏర్పాటు చేశాము. ఇది మినీ బర్త్డేలు చేసుకుంటాకి, కిట్టి పార్టీలకి, అలాగే మన కంపెనీలు అన్న రివ్యూ మీటింగ్స్కి, వీటన్నిటికి కూడా వీలుగా ఉండేటట్టుగా ప్రొజెక్టులతో సహా అన్నీ ఏర్పాటు చేశామండి. ఇది హోమ్లీగా ఉండేటట్టుగా అందరికీ అందుబాటులో, మీ మిడిల్ క్లాసు అందరికి కూడా అందుబాటులో ఉండేటట్టు అన్ని ఫెసిలిటీస్ చక్కగా ఏర్పాటు చేశామండి. ధన్యవాదాలు.